హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో kakarakaya ulli karam చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. రైస్కే అని కాదండి, రోటీ, చపాతీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ kakarakaya ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఒక నాలుగు వందల గ్రాముల కాకరకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు కడుక్కున్నాక పైన చెక్క తీసేసి, మరీ ఎక్కువగా తీయొద్దు, కొంచెం తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పూర్తిగా కంప్లీట్గా కట్ చేసినాక చూపిస్తున్నాను చూడండి. మరీ సన్నగా కట్ చేయొద్దు, కొంచెం మందంగానే కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసామనుకోండి, మనం ఫ్రై చేస్తాం కాబట్టి మనకు అవి మరీ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. నేనైతే లాస్ట్లో వేసాను ఎండు కొబ్బరి పొడి ఉంటే. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పొడి లేదనుకోండి, ఈ టైంలో కొన్ని కొబ్బరి ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా లైట్గా కలర్ మారాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి వీటి అన్నిటిని, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు. అలాగే నెక్స్ట్ మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే మనకు kakarakaya ముక్కలు అనేది అన్ని వైపులా ఈవెన్గా వేగుతాయి. చూడండి, ఈ విధంగా కలర్లోకి వస్తే మనకు ఇవి దాదాపు వేగిపోయినట్టే, చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఇలా వచ్చాయి అంటే కొద్దిగా క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట ఇలా వేయించడం వల్ల. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఆయిల్ మాత్రం అలానే ఉంచేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పప్పులు అవి ఉన్నాయి కదా, నువ్వులు కూడా, వాటిని మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాక అలాగే నెక్స్ట్ దీంట్లోకి ఒక ఉల్లిపాయను, పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి, వాటిని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా చింతపండు వేసుకోవాలి, ఎక్కువ ఏదో ఒక రెండు రెమ్మలంత చింతపండు వేసేసుకొని కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి, చిన్నది చూడండి, ఈ విధంగా చిన్న ముక్క వేసేసుకోవాలి, ఎందుకంటే చేదు అనేది విరిగిపోతుంది ఇలా బెల్లం వేయడం వల్ల. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకొని వీటిని కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పలుకులు అనేది లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన మనం ఆల్రెడీ కాకరకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్ని స్టవ్ పైన పెట్టేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకొని అవి కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొద్దిగా చిటపటమనాలి, ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలి డైరెక్ట్గా.
చూడండి, ఇలా పేస్ట్ మొత్తం వేసేసుకున్నాక ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకు ఆయిల్ అనేది ఎక్కువ కనిపిస్తుంది, కానీ మనం కలపగానే ఆయిల్ మొత్తాన్ని ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఉల్లిపాయ అనేది పచ్చివాసన ఉంటుంది కాబట్టి అది పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలన్నా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టాలండి, లేదంటే అడుగు పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యాక మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అడుగు నుంచి కలుపుకున్నాక నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న kakarakaya ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. వేసుకొని అవి కూడా మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా పట్టేలాగా కలుపుకున్నాక మళ్ళీ దీనిపైన కూడా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్లేమ్ని మాత్రం. చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అవుతుంది లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే. మనం కాకరకాయల్ని ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి వెల్లుల్లి ఈ ఉల్లిపాయ అనేది కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. చూడండి, మన కర్రీ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా దీంట్లోకి ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ పొడి ఉంది కాబట్టి ఫైన్ లాస్ట్లో వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర పొడి లేకపోతే కొబ్బరి ముక్కలు మనం ఫ్రై చేసినాం కదా నువ్వులు అవి వాటిలో ఫ్రై చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పొడి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు kakarakaya ముక్క అనేది చేదు ఉండదు, తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇది కొంచెం వేసుకుంటేనే ఎంతో అన్నంకి సరిపోతుంది కాబట్టి తప్పకుండా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది టేస్ట్ అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.